హాయ్ ఫ్రెండ్స్, అందరు ఎట్లున్నారు? మంచిగా ఉన్నారు కదా? నేను కూడా మంచిగా ఉన్నా. మీ సపోర్ట్ ఉంటే ఇంకా మంచిగా ఉంటా. సపోర్ట్ చేసిన అందరు కూడా పేరు పైన ధన్యవాదాలు చెప్తానా. కొత్తగా నా ఛానల్ చూస్తున్నట్లయితే కొద్దిగా లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేస్తారా అనుకుంటానా. సుత్తారు కదా, పొద్దున నాలుగు అవుతుంది. ఇక్కడైతే ఎగ్స్ బాయిల్ చేసిన, ఇక్కడైతే పాపడ కోసం ఆయిల్ అయితే వేడి చేస్తానా. రైస్ కూడా అవుతుంది. ఎందుకంటే పిల్లలైతే పొద్దున్న మా చిన్నోడైతే నాలుగు గంటలకి లేచిండు, అంతకన్నా ముందే లేచిండు మూడున్నరకే. మమ్మీ టైం అయింది టైం అయిందని చెప్పి నన్ను లేపుతాడు. వాడైతే ఒక్క పొద్దు అన్ని అన్ని రోజాలు ఉంటాడు, ఒక్క రోజు కూడా మిస్ చేస్తలేడు. నాకే పాపం అనిపిస్తుంది. పిల్లలు అయితే ఫస్ట్ టైం రోజా ఉంటారు, చూస్తారు కదా, నాలుగు గంటలకే లేచి అంతకన్నా ముందే లేచిండు. కొంచెం అలికడ అత్తే చాలు మమ్మీ టైం అయింది మమ్మీ టైం అయింది అంటాడు. గట్ల అవుతున్నది వానికి ఇంట్రెస్ట్. ఇక పిల్లలు మేము అందరం కలిసి అయితే రోజా ఒక పొద్దు అయితే తింటాం, నాలుగున్నర లోపు తినేస్తాం. ఇక ఆ తర్వాత పిల్లలైతే స్కూల్ పోయిన తర్వాత ఇక ఇంటి పని అయితే చేసుకుంటా. చూస్తారు కదా, ఇవాళ iftari కోసం ఏమేం చేస్తానంటే మంచి మంచి స్పెషల్స్ ఉన్నాయి. ఇదైతే మంచి స్పెషల్, పిల్లలు మాత్రం మస్తు ఎంజాయ్ చేసి తింటారు. పొటాటో టిక్కీస్ కొద్దిగా వెరైటీ స్టైల్ చేస్తానా. ఇక్కడ బజ్జీ మిర్చి మీకే తెలిసిందే కాబట్టి అది చూపిత్తలేను. ఇక్కడైతే చట్నీ కూడా చేసిన, దాంతోపాటు వాటర్ మిలాన్ ఉండాలి కాబట్టి వాటర్ మిలాన్ పెట్టుకున్న, గ్రీన్ చట్నీ స్వీట్ చట్నీ ముందుగానే వేసుకుని పెట్టుకున్నా. గ్యాస్ అయితే ఇది అయిపోయి మూడు నాలుగు రోజులు అవుతుంది. మా ఆయన కరెంటుది తీసుకొని వచ్చిండు, దాని మీద సరిగా వంటలు చేయరాక నాకైతే నేనైతే అందుకే ఈ వీడియోస్ పెట్టలేదు సరిగా. బయట నుంచే తీసుకొచ్చిండు iftari కోసం అంతా కూడా, అందుకని నేనైతే వీడియోస్ పెట్టలేదు. ఇక్కడైతే గ్యాస్ వచ్చింది పన్నెండింటికి వచ్చింది, మూడు నాలుగు రోజుల తర్వాత. సుత్తారు కదా, ఇక మా పిల్లలు పోయిన తర్వాత నేనైతే గిన్నెలు అవుతున్నాయి, ఆ గిన్నెలన్నీ తోమేసుకొని పిల్లల స్కూల్ నుంచి తీసుకురావడానికి అయితే పోతా. గిట్ల అవుతున్నది. Ramzan షాపింగ్లు అయితే అవుతానే, అందుకే బిజీ బిజీగా ఉన్నా. ఇంకొక రెండు రోజులు రెండు రోజులైతే మా అత్తోళ్ళ ఇంటికి పోయేది ఉన్నది. సుత్తారు కదా, గిన్నెలు అయితే మస్తు పడతాయి. ఇక మూడు రోజులైతే నేను iftari కోసం బయట నుంచే తీసుకొచ్చిన. అంటే ఆ కరెంటు వాటి మీద స్టీల్ మాత్రమే యాక్సెప్ట్ చేస్తుంది, అల్యూమినియం కానీ నాన్ స్టిక్ కానీ అటువంటి గిన్నెలు మాత్రం యాక్సెప్ట్ చేస్తలేదు. అందుకనే స్టీల్ గిన్నెలు అంటే ఇక లేవు. బజ్జీలు చేయాలన్నా ఏమైనా డీప్ ఫ్రై చేయాలన్నా కూడా స్టీల్ గిన్నెలు అయితే లేవు. అందుకనే నేను ఇక అందులో అయితే వంట చేయలేదు. అందుకే మీకైతే మూడు రోజుల నుంచి నాలుగు రోజుల నుంచి వీడియోస్ అయితే పెట్టలేదు. ఇక దాంతోపాటు కొంచెం షాపింగ్స్ అవి కూడా అయినాయి కాబట్టి ఇక బయటికి పోయినాం కాబట్టి కొంచెం కుదరలేదు, అట్లయితున్నది. అయినా కూడా నేను వీడియోస్ పెట్టకపోయినా కూడా నా షార్ట్ వీడియోస్ పెడతానా, మంచిగా స సపోర్ట్ చేస్తారు సిస్టర్, ఇట్లనే సపోర్ట్ చేస్తూ ఉండాలి. అయితే నేను లైవ్ అనుకోకుండా పెట్టిన, చాలామంది అక్క మేము లైవ్ మిస్ అయిపోయినాం అక్క అని చెప్పి పెడతారు కదా. నేను సడన్గా నేను స్కూల్ నుంచి వచ్చిన, సడన్గా నేను ఆన్ చేసిన, పబ్లిక్లోనే ఉండే అది, పబ్లిక్లోనే ఉండి అట్లనే ఓకే చేసేసిన. సడన్గా లైవ్లోకి వచ్చేసారు అందరు కూడా. నాకు అసలు లైవ్ ఎట్లా చేయాలో కూడా తెలియదు. ఒక సిస్టర్ అడిగింది, అందుకనే చెప్పి నేను చేసిన, అంతేగాని నాకైతే అసలు చేయాలని ఉద్దేశం అయితే లేకుండే. కానీ మంచిగా రెస్పాన్స్ ఇచ్చారు. ఖచ్చితంగా నేను వారానికి రెండు సార్లు లైవ్ చేస్తా. ఖచ్చితంగా నేను చేయడానికి ఒక రోజు ముందు రెండు రోజుల ముందు మీకైతే మెసేజ్ పెడతా, లేకపోతే కమ్యూనిటీ అందులో కూడా పెడతా. మీకైతే చూస్తారు కదా, ఇక పన్నెండు అట్లా అవుతుంది, పన్నెండున్నర అవుతుంది, అంటే ఒకటి పన్నెండున్నర పావుతక్కువ ఒకటి అవుతుంది. పిల్లలు తీసుకురావడానికి అయితే స్కూల్కి పోతానా. ఇక ఎట్లయితే బిజీ బిజీగా నడుస్తుంది చూస్తారు కదా. ఇక పిల్లలు పోయి వచ్చిన తర్వాత ఇక వాళ్ళు రోజు ఉంటారు కాబట్టి వాళ్ళు ఏం తినరు, నేనేం తినా. ఇక మళ్ళీ సాయంత్రం నాలుగు గంటల నుంచి వంట అవన్నీ అయితే స్టార్ట్ చేస్తా. అయితే రెండు మూడు రోజుల కిందట, అంటే మూడు రోజుల కిందట నేను మా అత్త ఫోన్ చే చేస్తే మా అత్త నన్ను షాపింగ్ చేసినావా అని ఏం అడగలేదు అన్నా కదా. నిజంగా ఏం అడగలేదు. ఇప్పటికి ఇంకా రెండు రోజులు అయితే ఇక మా అత్తోళ్ళ ఇంటికి పోతాం. ఇప్పటి వరకు కూడా మా అత్త నన్ను అయితే ఏం బట్టలు తీసుకున్నావు, మంచిగా తయారవుతానవా, బట్టలు తీసుకున్నావా, మంచిగా బ్యాగ్ చదురుకో, పండక్కొత్తానవు కదా, ఏ ముచ్చట్లేదు మాట లేదు, నేనే అడగన్నట మా ఆయన అంటాడు. అంటే అంతకుముందు చూసిన వాళ్ళకి తెలుసు, మూడు రోజుల కిందట పెట్టిన వీడియోకి అయితే తెలుసు. ఒకట్లయితే అంట ఇక మనమైతే ఒక మూడు నాలుగు రోజులు ఉండద్దామే, మాట్లాడితే మాట్లాడకపోతేందని మా ఆయన అంటాడు. కానీ ఇంటికి వాళ్ళ ఇంటికి పోయినప్పుడు ఎంతో కొంత పిలితే మంచిగా అనిపిస్తుంది కదా, గట్లయితే ఉంటుంది. నేను మా అత్తోళ్ళ ఇంటికి పోయిన తర్వాత కూడా మీకు టైం కుదిరితే ఖచ్చితంగా లైవ్ వీడియో చేస్తాను. ఎందుకంటే నాకు ఎడిటింగ్ చేసి అవన్నీ చేయడం కుదరదు కాబట్టి లైవ్ లైవ్ వీడియో పెడతా. ఖచ్చితంగా మీరు సపోర్ట్ చేయాలి. నేను ఒకరోజు ముందు కానీ లేకపోతే ఒక గంట ముందు కానీ నేను మెసేజ్ అయితే పెడతా. ఖచ్చితంగా మీరు అందరూ నాకు సపోర్ట్ చేస్తారని అనుకుంటానా. అంటే మా అత్తలు ఇంటికి పోయిన తర్వాత టెర్రస్ మీద కానీ ఇంకెక్కడన్నా జగల పోయి మీతో మాట్లాడతా. ఎందుకంటే నాకు నాలుగైదు రోజులు మిస్ అంటే వీడియోస్ రావు కాబట్టి లైవ్ పెడతానన్నా కొంచెం మంచిగా ఉంటుందని చెప్పి చూస్తారు కదా. నేనైతే స్కూల్కి పోతానా, స్పెడ్స్ పెట్టుకుంటానా, ఎందుకంటే ఎండలు బాగా కొడతానే. ఒంటి గంటకు బరబ్బర్ బరబ్బర్ ఒంటి గంటకు పోవాలి పిల్లలు తీసుకురావడానికి. ఇక అట్లయితున్నది. ఇవాళనైతే నేను పొటాటోని ఉడకబెట్టుకొని మంచిగా కార్న్ఫ్లోర్ వేసుకొని మంచి టిక్కీలు చేస్తానా. పిల్లలు మాత్రం మస్తు ఎంజాయ్ చేస్తూ తింటారు. ఇవాళ రెసిపీస్ మంచిగా ఉన్నాయి. ఖచ్చితంగా వీడియో ఎండింగ్ వరకు చూడండి. కొత్త వాళ్ళు అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, పాత వాళ్ళు అయితే వీడియో ఎండింగ్ వరకు చూసి ఒక లైక్ ఇచ్చి కొద్దిగా సపోర్ట్ చేస్తారని అనుకుంటానా. చూస్తారు కదా, నేనైతే పొటాటోస్ అయితే మంచిగా బాయిల్ చేసుకున్నా. బాయిల్ చేసుకొని ఇట్లా మిక్స్ అంటే మనం కొద్దిగా చిదుముకోవాలి. ఇట్లా చిదుముకున్న తర్వాత ఏం చేయాలనేది మీకైతే ఈ వీడియోలో చెప్తా. చూస్తారు కదా, నేను లైవ్ చేసినప్పుడు డ్రెస్ కూడా చూపించిన, నా రంజాన్ డ్రెస్ అయితే మంచిగా ఉందన్నారు. గట్లయితే నేను టమ్ ఇక్కడ పొటాటోస్ అయితే మంచిగా స్మాష్ చేసుకుంటాను. స్మాష్ చేసుకున్న తర్వాత మనము కార్న్ఫ్లోర్ ఉంటుంది కదా, కార్న్ఫ్లోరు మనము ఈ పొటాటో గ్రేవీలా అంటే పొటాటో మిశ్రమంలో మంచిగా కలుపుకోవాలి. ఒక పిండి లెక్క తయారు చేసుకోవాలి. చపాతీ పిండి ఉంటుంది కదా, ఒక గట్ల గట్టిగా ఉండాలి. మంచిగా తయారు చేసుకొని కొద్దిగా మిరియాల పౌడరు, కొద్దిగా ఉప్పు వేసుకోవాలి. చూస్తారు కదా, ఇక్కడైతే నేను ఉప్పు వేసుకుంటానా. కొద్దిగా ఉప్పు కొంచెం మంచిగానే వేసుకోవాలి. ఉప్పు వేసుకున్న తర్వాత ఇక్కడ మిర్చి పౌడరు, కారము, పచ్చిమిర్చి ఏం వేసుకునిలేదు, మిరియాల పౌడర్ మాత్రం వేసుకోవాలి. ఇవి ఎక్కువ స్పైసీగా ఉంటాయి, ఎక్కువ స్వీట్గా ఉంటాయి, మంచిగా నమ్కిన్ నమ్కిన్ ఉంటాయి, మస్తు టేస్టీగా ఉంటాయి. పిల్లలు మాత్రం మస్తు ఎంజాయ్ చేస్తూ తింటారు. ఇక్కడ సోడా వేసుకోవాలి, బేకింగ్ సోడా, కొద్దిగా బేకింగ్ పౌడర్. అంటే మీరు ఎంత తీసుకుంటారో దాని క్వాంటిటీని బట్టి baking soda, baking powder. Baking powder ఎక్కువ ఉండాలి, బేకింగ్ సోడా కొంచెం తగ్గు తక్కువ ఉండాలి. చూస్తారు కదా, ఇవి గిట్లయితే తీసుకోవాలి.
ఈ కార్న్ఫ్లోర్ అనేది మనకు మెజర్మెంట్ ఏం లేదు, మనకు పిండి గట్టి పిండిలాగా కావాలి గంతే. గదైతే గుర్తుపెట్టుకోండి. ఎంత కలుపుకోవాలి, ఎన్ని స్పూన్లు వేసుకోవాలని డౌట్ వస్తుంది కదా. మనం పొటాటోస్ ఎన్ని తీసుకుంటామో కార్న్ఫ్లోర్ దాన్ని తీసుకొని గట్టి పిండి లెక్క వేసుకోవాలంటే ఆ చపాతి పిండి లెక్క అయ్యే వరకు మనం కలుపుకోవాలి కార్న్ఫ్లోర్. చూస్తారు కదా, మనం ఆయిల్ కూడా వేసుకోవాలి. ఒక రెండు టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకొని చపాతీ పిండి లెక్క కలుపుకొని పక్కన పెట్టుకుందాం. చూస్తారు కదా, గిట్లయితే కలుపుకుంటానా, కలుపుకొని పక్కన పెట్టుకుందాం. ఆ తర్వాత ఏం చేయాలి మీకు చూపిస్తా. చూస్తారు కదా, నేనైతే రెడీగా పెట్టుకున్నా. బాగా బిజీ బిజీగా ఉండే, మా ఆయన ఇంట్లోనే ఉండే, పిల్లలు చదువుకుంటారు అరబ్బీ. ఇక గిట్లయితే రెడీ చేసుకొని పెట్టుకున్నా. ఇక మన ఇష్టం వచ్చిన షేప్ షేపుల్లో మనం చేసుకోవచ్చు. నేనైతే ఇక్కడ టిక్కీలు చేస్తాను కాబట్టి, నేను టిక్కీలు అంటే రౌండ్గా ఉంటాయి కాబట్టి మీకు అట్లా కాకపోయినా వేరే షేప్ అంటే లవ్ షేప్లో కానీ, లేకపోతే డై డైమండ్ షేప్లో కానీ, లేకపోతే స్క్వేర్ షేప్లో కానీ అట్లా మనం చేసుకోవచ్చు. ఇక్కడైతే నేను టిక్కీలు చేస్తాను కాబట్టి రౌండ్గా చేసుకుంటాను. ఆ తర్వాత నువ్వులు, నల్ల నువ్వులే కానీ తెల్ల నువ్వులే కానీ రెండు మిక్స్ చేస్తే ఇంకా మంచిది. నల్ల నువ్వులు కానీ తెల్ల నువ్వులు కానీ ఇట్లా ట్యాప్ చేయాలి మీద, లేకపోతే కలోంజి ఉన్నా కూడా మంచిదే. కలోంజి అయితే హెల్త్కి మంచిది. చూస్తారు కదా, కలోంజి అయితే అయిపోయినాయి. రేషన్ అంటే ఊరికి పోయి వచ్చిన తర్వాత రేషన్ తీసుకున్న రేషన్లో మేమైతే కలోంజి తీసుకొని రమ్మంట, మంచిది ఆరోగ్యానికి. ఇట్లయితే రెడీ చేసుకొని పెట్టుకున్నా. కొద్దిగా మనం ఒక షాలో ఫ్రై చేసుకుంటాం, డీప్ ఫ్రై అయితే చేసుకుంటలేను. మీ ఇష్టం ఉంటే డీప్ ఫ్రై చేసుకోండి, లేదనుకుంటే షాలో ఫ్రై చేసుకోండి. ఎక్కువ ఆయిల్ తినుడు అవుతుందని చెప్పి నేనైతే షాలో ఫ్రై చేసుకుంటాను. ఒక రెండు టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకొని మంచిగా వీటిని లో ఫ్లేమ్లో కాల్చుకోవాలి. మంచిగా డీప్ ఫ్రై చేసుకుంటే ఇంకా టేస్టీగా ఉంటాయి, కానీ కొంచెం ఆయిల్ ఎక్కువ పీల్చుకుంటుంది. మీకు ఇష్టం ఉంటే అట్లనే చేసుకోండి. ఇక ఇట్లా వేసుకొని ఇక కచప్తో కానీ, స్వీట్ చట్నీతో కానీ, లేకపోతే గ్రీన్ చట్నీతో కానీ తింటే మాత్రం ఎంత సూపర్గా ఉంటుంది అంటే, మా ఆయన అయితే వదలనే వదలలేదు, మస్తున్నాయి టేస్టీగా ఉన్నాయి అని చెప్పి అన్నాడు. ఎందుకంటే ఆయన ఎక్కువ ఏ ఏ డిష్ చేసినా కూడా, ఏ వంట చేసినా కూడా ఎక్కువ మెచ్చుకోడు. మెచ్చుకుంటే పో ఏమనుకుంటుంది అంటే ఇక మళ్ళీ దానికి కొమ్ములు వస్తాయి అనుకుంటాడు అనుకొని మా ఆయన అయితే నన్ను ఎక్కువ మెచ్చుకోడు. ఎన్ని చేసినా కూడా మంచిగా ఉన్నాయి అంటాడు. కానీ ఇది మాత్రం సూపర్ ఉందని ఒక పదిసార్లు అన్నాడు. గట్లయితున్నది. మీరు కూడా ట్రై చేయండి, న్యూ రెసిపీ మంచిగా ఉంటుంది. పొటాటోస్తోని కార్న్ఫ్లోర్ వేసి ఎన్నో రకాల ఫుడ్ చేయొచ్చు. చాలా రెసిపీస్ ఉన్నాయి. నేనైతే టిక్కీలు చేస్తాను ఈరోజు, చూస్తారు కదా. ఇంకా బాగా రెసిపీస్ మీతో షేర్ చేసుకోవాల్సి ఉంది, కానీ నాకైతే వీలు ఉంటలేదు. హలీం అని చెప్పి, డబల్ కమీటా, షీర్ కుర్మా బాగున్నాయి, ఇంకా మస్తున్నాయి రెసిపీస్. ఒక సిస్టర్ అడిగింది, అందుకే చెప్తాను, అక్క మీకు గిన్నిగానే వంటలు ఎట్లా వచ్చా అంటే, నేను పెళ్ళైనప్పటి నుంచి ఇక ఇంట్లో ఉన్నప్పుడు వంటలు చేయలేదు, కానీ పెళ్ళైన తర్వాత నేర్చుకోవాల్సి వచ్చింది అన్ని వంటలు. చూస్తాను చూస్తుంటే అన్ని వంటలు నేర్చుకున్నా, గట్లయితున్నది. చూస్తారు కదా, ఇక్కడ బజ్జి మిర్చి చేస్తాడు మా ఆయన అయితే. ఇవైతే మంచిగా లో ఫ్లేమ్లో మంచిగా ఫ్రై అయిపోయినాయి, మంచిగా ఉంటాయి, టేస్టీగా ఉంటాయి, ట్రై చేయండి. ఇక గిట్లయితే ఫ్రూట్స్ కూడా తీసుకొచ్చిండు, అవన్నీ కూడా కడిగేసుకొని అయితే పెట్టుకుంటానా.
చూస్తారు కదా, ఇక గిట్ల అవుతున్నది. ఇంకో రెండు రోజులు అయితే ఎగ్జామ్స్ కూడా అయిపోతాయి మా చిన్నోనికి. ఇక మా పెద్దోనికి అయితే నైన్త్ నుంచి ఎగ్జామ్స్ స్టార్ట్ అట, ఎయిత్ క్లాస్ మా పెద్దోడైతే. ఇవాళ నేను ముచ్చట్లు ఏం పెడతలేను, ఎందుకంటే మొత్తం రెసిపీస్ ఉన్నాయి కాబట్టి. ఇక iftari కోసం అయితే నేను రెండు ఐటెం చేసిన, మిర్చి ఐటెం చేసిన, ఫ్రూట్స్ ఉండాలి కాబట్టి ఫ్రూట్స్ చేస్తాను. ఇక ఇట్లా అవుతున్నది. ఇంకొక రెండు మూడు రోజులు అయితే ఇక రంజాన్ అయిపోతుంది. మళ్ళీ సంవత్సరం తర్వాత రంజాన్ వస్తుంది. ఇక ఇక అప్పటి వరకు ఇక వెయిట్ చేయాలి. పాపం రంజాన్ అంటే మాకు బాధ అనిపిస్తుంది. ఒక పొద్దులు అయిపోతా అంటే అంటే వచ్చే సంవత్సరం వరకు ఎవరు ఉంటారో ఎవరు పోతారో అని ఒక బాధ అయితే ఉంటుంది కదా, గట్లయితే బాధ అనిపిస్తుంది రంజాన్ అయిపోతుందంటే. ఇక ఇట్లయితున్నది. ఇక మా అత్తోళ్ళ ఇంటికి పోతాను కదా, మా అత్త నా డ్రెస్సును చూసి నన్ను చూసి ఎన్ని అంటదో ఎన్ని గొడవలు అవుతాయి అని ఒక భయం అవుతున్నది. ఇక ఇట్లయితే iftari టైం అయిపోయింది. ఇక వాటర్ మిలన్ అయితే పెట్టుకున్నాను. నేను చేసిన వంటలన్నీ రెడీ చేసుకొని పెట్టేసుకున్నా. చూస్తారు కదా, రోజుకొక జ్యూస్ అయితే చేసేదాన్ని. ఇవాళ అయితే జ్యూస్ చేయలేదు. ఇలా గ్రీన్ చట్నీ, స్వీట్ చట్నీ ఒక వారం ముందే ముందే తయారు చేసుకొని పెట్టుకున్నా. ఇక ఇట్లయితున్నది. ఇక మా ఆయననే పప్పు చేస్తా అన్నాడు రాత్రి కోసం, పొద్దున సైరీ కోసం. పల్ పల్చడి పప్పు చేస్తా, నువ్వు గినిగానం చేసినావు కదా అని చెప్పి మా ఆయన అయితే అన్నాడు. చూస్తారు కదా, షాపింగ్ కూడా వేయనం. ఇక బయటికి పోయేది ఉన్నది. ఇవాళ చెప్పులు అవి ఇవి తీసుకునేది ఉన్నది పిల్లల కోసం. మెహందీ అవన్నీ కూడా తీసుకునేది ఉన్నది. మెహందీ మా అత్తోళ్ళ ఇంటి దగ్గర అందరికీ ఒక కోన్ ఇస్తుంది, కానీ ఇక అక్కడికి పోతే నాకన్నా ముందే పెట్టుకొని ఉంటారు, నా కోసం వెయిట్ కూడా చేయరు. అయ్యో వస్తుంది కదా అని చెప్పి వెయిట్ చేయరు, ఎవరిది వాళ్ళు పెట్టుకొని వస్తారు. అందుకే నేను ఇక్కడ నుంచి పెట్టుకొని పోదామని చూస్తాను. ఇక ఇట్లయితే రాత్రి అయింది, ఏడున్నర అట్లా అవుతుంది. క్యాలీఫ్లవర్ చేసిన అది మిగిలింది. ఇక అది నేను తింటా, మా పిల్లలకు మా ఆయనకైతే పెట్టా. ఇక మన రైస్ ఎక్కించిన, పప్పు కోసం అయితే అంటే పప్పు చేయడం కోసం పప్పు అయితే నానబెట్టిన. చూస్తారు కదా, ఏడున్నర ఎనిమిది అవుతుంది. ఇక గిట్లయితున్నది. పిల్లలు చదువుకుంటారు, నేనైతే వంట చేస్తానా, మా ఆయన కొద్దిగా బయటికి పోయిండు. ఇక గిట్లయితుంటుంది. రాత్రి పది పదకొండున్నర అట్లా ఆ టైంలో పడుకుంటాం. ఇక మళ్ళీ పొద్దున సైరీకి లేస్తాం. చూస్తారు కదా, గిట్లయితే రంజాన్ నెలలో అయితే అన్ని రోజాలు అయితే ఫినిష్ అయిపోతాయి. ఇక ఇట్లా పాపడైతే ఎత్తాడు మా ఆయన, హెల్ప్ చేస్తాడు. బయట నుంచి వచ్చిండు, పప్పు అయితే చేసిండు ఆయననే. ఇక ఇట్లయితే అంటే వీడియో తీయడం కుదరలేదు పప్పు చేసేది. ఇక ఇట్లయితున్నది. ఈ వీడియో మీకు నచ్చితే ఖచ్చితంగా ఒక లైక్ ఇవ్వండి, కొత్త అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇవాళ ముచ్చట్లు ఏం లేవు. ఇక మా అత్తోళ్ళ ఇంటికి పోయొచ్చిన తర్వాతనే అక్కడ ముచ్చట్లు ఏందనేది చెప్తా, మా తోడికోడలు ఏమన్నారు ఏందనేది మొత్తం కూడా చెప్తా. ఇక రేపు వీడియోలో కలుస్తా. మరి అంతవరకు ఉంటా, నమస్తే, సెలవు.